So hi guys, welcome to Vishal Idea Pitch YouTube channel. So ఈ వీడియోలో మనం దేవర పార్ట్ టూ సినిమా ఉందా లేదా మాట్లాడుకుందాం. అలానే అల్లు అర్జున్ అట్లీ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా నుంచి అప్డేట్ వచ్చింది, ఆ సినిమా గురించి మాట్లాడుకుందాం. అలానే ఓజీ మూవీ నుంచి వచ్చిన అప్డేట్, ఇంకా ఎన్టీఆర్ అన్న డ్రాగన్ మూవీ నుంచి వచ్చిన అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో దానికన్నా ముందు అయితే వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి. లైక్ కొడితే ఇలాంటి వీడియోస్ వచ్చేసరికి మూవీ లవర్స్కి అయితే ఫార్వర్డ్ అయితే అవుతుంది, గుర్తుపెట్టుకోండి. So number one, Devara part two ఉందా లేదా అని చాలా మంది అయితే సోషల్ మీడియాలో అయితే ట్రెండింగ్ అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. ఉందా లేదా? ఎందుకంటే కొరటాల శివ గారు నెక్స్ట్ ఫిల్మ్ వచ్చేసరికి నాగా చైతన్యతో ఉంది అని బయట న్యూస్ అయితే వినిపిస్తుందని చెప్పొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మన కొరటాల శివ గారు అయితే ఒక స్టోరీ వచ్చేసరికి నాగ చైతన్య గారికి అయితే చెప్పడం అయితే జరిగింది, ఒక ప్లాట్. కానీ ఇంకా గ్రీన్ సిగ్నల్ వచ్చేసరికి నాగ చైతన్య గారు అయితే చెప్పలేదు. తను నచ్చితే పక్క గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుండే. కానీ కొన్ని రోజుల మనకైతే కన్ఫర్మ్ అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. నాగ చైతన్యతో తీస్తున్నాడా మన కొరటాల శివ గారు అనేది మనకైతే కన్ఫర్మ్ అప్డేట్ అయితే వస్తుంది. ఇంకా కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే కొరటాల శివ గారు ఒక టాప్ డైరెక్టర్, చిన్న హీరోతో పని చెయ్యడు. అసలుకి ఇక్కడ అర్థం కావట్లే, చిన్న పెద్ద అనేది మనం తేడానే చూడొద్దు. ఏ హీరో అయినా సరే content is matter. Example Game Changer కావచ్చు, వాటిలో పెద్ద యాక్టర్ స్టార్ హీరోస్ ఉన్నారు. సినిమాని ఏమైనా కాపాడా? లేదు, సినిమా అట్టర్ ఫ్లాప్ అయితే అని చెప్పుకోవచ్చు. సో మన కొరటాల శివ గారు ఇప్పటి వరకు ప్రభాస్ గారితో, మన జూనియర్ ఎన్టీఆర్ అన్నతో, ఇంకా మహేష్ బాబు గారితో సినిమాలు తీసిండు. బట్ చెప్తున్నా కదా, ఈ సినిమా నాగ చైతన్య గారితో పడితే ఒకటి కొరటాల శివ గారి అంటే తన కాంబినేషన్లో నాగ చైతన్య గారి రేంజ్ నెక్స్ట్ లెవెల్లో వెళ్ళే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. జూనియర్ ఎన్టీఆర్ అంటూ దేవర పార్ట్ టూ ఉందా లేదా అది చెప్పు భయం, మ్యాటర్ ఏదని సోది చెప్పకని మీకు అడిగితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మన జూనియర్ ఎన్టీఆర్ అన్ననే what sorry Devara part two ఉంది, ఉంది తీరుతుంది, లేదని ఎవరు అనుకోకూడదు. అంటే దేవర పార్ట్ టూ ఉంది, స్క్రిప్ట్ సెలెక్షన్ అంటే స్క్రిప్ట్ అయితే రాస్తున్నాడు, ఎలా ఉండబోతుంది పార్ట్ టూ, ఏ లెవెల్లో తీయాలి, ఏ లెవెల్లో రాయాలి, ఏ లెవెల్లో ట్విస్ట్ని మనము చూపించాలని డిస్కషన్ అయితే జరుగుతుంది. మన కొరటాల శివ గారు అయితే నాగ చైతన్యతో తీయకపోతే నిజం చెప్తున్నా దేవర పార్ట్ టూ తీస్తారు. బట్ ఎన్టీఆర్ ఉన్న లైనప్కి ఆ డ్రాగన్ మూవీ కావచ్చు, అలానే త్రివిక్రమ్ మూవీ కావచ్చు, అలానే కొన్ని మూవీస్ ఉన్నాయి. ఆ మూవీస్ డేట్ అయితే అడ్జస్ట్ అయితే కావట్లే అని చెప్పొచ్చు, క్లారిటీగా అర్థమవుతుంది. సో మనకి నేను చెప్తున్నా కదా, దేవర పార్ట్ ఉంది, ఉంది తీరుతుంది అని అనుకుంటున్నా. కానీ ఇప్పుడైతే రాదు, మినిమం ఫైవ్ ఇయర్స్ అయితే టైం అయితే పడుతుంది. మీరైతే అప్పటి వరకు అయితే ఎదురు చూడాలి.
చూడాలి మరి దేవర పార్ట్ టూ అనవసరంగా తీస్తున్నారని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే పార్ట్ వన్ బాగుంది, హిట్ అయింది. ఏదో బై మిస్టేక్ వల్ల హిట్ అయినాయి. చాలా మంది మాట్లాడుతున్నాయి. కొంతమంది ఏం మాట్లాడారంటే దేవర పార్ట్ ఫ్లాప్ అయింది అని కొంతమంది నెగటివిటీ స్ప్రెడ్ చేసి, యాక్చువల్లీ దేవర పార్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ బస్టర్ డెబ్బై ఐదు కోట్ల షేర్ ప్రాఫిట్ వచ్చింది ఆ సినిమాకి. సో ఓవరాల్ గా నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ కొట్టింది. సో పుష్ప పార్ట్ వన్ మూడు వందల యాభై కోట్ల గ్రాస్ కొడితే దేవర పార్ట్ వన్ నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ కొట్టింది. పుష్ప టూ పద్దెనిమిది వందల డెబ్బై కోట్ల గ్రాస్ కొడితే మన దేవర పార్ట్ టూ కొట్టలేదా అంటే రావచ్చు. మీకు ఒక విషయం ఇక్కడ ఇక్కడ అర్థం కావట్లేదు. మన పుష్ప టూకి నార్త్ ఇండియా మొత్తం బీభత్స క్రేజ్ అనేది పెరిగింది. ఆ డైలాగ్స్ కావచ్చు, అల్లు అర్జున్ మేనరిజమ్స్ కానీ దేవరాలో అట్లా లేదు. జూనియర్ అంటే చాలా మంది ఆ లుక్స్ కావచ్చు, ఆ మూవీని ట్రోల్ చేసిర్రు సోషల్ మీడియాలో. అందుకోసం నేను చెప్తున్నా దేవర పార్ట్ అయితే తీయాల్సిన అవసరమే లేదు. అది పోయినా okay, that is fine. But అసలుకి లాస్ట్లో ఆ బాహుబలి లాంటి కొన్ని డైలాగ్స్ పెట్టిరు భయ్, అదైతే రోత అని చెప్పుకోవచ్చు. సో మరి మీరేమనుకుంటున్నారు, దేవర పార్ట్ టూ రావాలా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అల్లు అర్జున్ అట్లీ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా వచ్చేసరికి A A twenty two into A six. So ఈ మూవీ నుంచి భయంకరమైన అప్డేట్ వస్తే నెక్స్ట్ లెవెల్ అయితే ట్రెండింగ్లో అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లెవెల్లో ఈసారి పుష్పలో ఒక డైలాగ్ అన్నాడు, ఈసారి కొడితే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ మొత్తం షేక్ అవ్వాలని. అదైతే అల్లు అర్జున్ గారు అయితే నిజం అయితే చేయబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి నేషనల్ కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో అయితే వైరల్ ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్నేషనల్ మూవీ వచ్చేసరికి మన భాయ్ అయితే చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. అట్లే గారు ఏదో పెద్ద ప్లాన్ చేసి స్క్రిప్ట్ సెలెక్షన్ కావచ్చు, మొత్తం హాలీవుడ్ వాళ్ళ ఆ స్టూడియో దగ్గర అయితే వీళ్ళైతే కన్సల్ట్ అయితే అవుతున్నారని క్లారిటీ అప్డేట్ అయితే వచ్చింది. సో చూడాలి. అలానే అల్లు అర్జున్ గారి ఎంట్రీ ఫస్ట్ వచ్చేసరికి అల్లు అర్జున్ గారి ఎంట్రీ అయితే మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్లో పీక్స్లో అయితే ఉంటుందంట. ఎందుకంటే రెండు వేల మందితో అల్లు అర్జున్ గారి ఎంట్రీ సీన్ అయితే ప్లాన్ అయితే చేసినంట మన అట్లీ గారు. ఇది అట్లీ గారు ఇంకా మన సన్ పిక్చర్ వాళ్ళు అయితే అప్డేట్ అయితే ఇవ్వలేదు. బట్ సోషల్ మీడియాలో వినిపిస్తున్న మాట. ఎందుకు భయ్యా నువ్వు సోషల్ మీడియాలో దొరికింది చెప్తున్నావు అంటే అది ఫేక్ కావచ్చు, కానీ అది నిజమైతే వాళ్ళు ట్రెండింగ్ చేస్తే అల్లు అర్జున్ గారు ఎంట్రీ వచ్చేసరికి రెండు వేల మందితో ప్లాన్ చేస్తే మామూలు ఉండదు. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే ఫ్యూజులు అయితే ఎగిరిపోతాయని చెప్పొచ్చు, మామూలు ఉండదు. ఊర అంటే అరాచకం అయితే జరుగుతుందని చెప్పొచ్చు. అసలుకి ఆ సినిమాకి వెయ్యి కోట్లు కొట్టే ఛాన్స్ అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సినిమా వచ్చేసరికి హాలీవుడ్ రేంజ్ లో ఓవర్సీస్ కలెక్షన్ అయితే విపరీతమైన కలెక్షన్ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. ఓవర్సీస్ నుంచి డే వన్ వచ్చేసరికి నూట యాభై కోట్ల గ్రాస్ వచ్చినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు, వంద కోట్ల గ్రాస్ వచ్చినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇండియా నుంచి మన ఇక వంద వంద కోట్ల గ్రాస్ వచ్చినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. డే వన్ రెండు వందల యాభై కోట్ల గ్రాస్ వచ్చినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంత హైప్, అంత విపరీతమైన క్రేజ్ బజ్ అయితే ఆ సినిమాకి అయితే ఉందని చెప్పొచ్చు. నేనైతే ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. అసలుకి అల్లు అర్జున్ గారి క్యారెక్టర్ ఏంటి, అసలుకి అట్లీ గారు ఏ విధంగా స్టోరీ రాసుకుని ఏ విధంగా మన బాయ్ని చూపిస్తారని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. నేను కూడా చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. మరి మీరేమంటారు, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఓజీ, ఓజీ మూవీ నుంచి ఒక సాంగ్ అయితే వస్తుంది. మెలోడీ సాంగ్ నేను ప్రతి వీడియోలో చెప్పిన, ఇప్పుడు ఈ వీడియోలో కూడా చెప్తున్నా. అది ఎప్పుడు వస్తుంది, ఎగ్జాక్ట్లీ డేట్ కావాలి అని కొంతమంది అయితే అడుగుతున్నారు. సెప్టెంబర్ సారీ అక్టోబర్ కాదు, ఈ మంత్ ఏ మంత్ నాకు కూడా కొంచెం డౌట్ వచ్చింది. ఆగస్ట్ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్న మెలోడీ సాంగ్ అయితే వస్తుంది ఓజీ సినిమా నుంచి. Get ready. So first song అయితే ఫుల్ ట్రెండింగ్ అయిందని చెప్పుకోవచ్చు. ఆల్ టైమ్ రికార్డ్ లైక్స్ అయితే అంటే ఫైవ్ ఇయర్స్ ఉన్న ఉన్న సర్కారీ వారి పాటల్లో ఉన్న ఒక సాంగ్ రికార్డ్ అయితే బ్రేక్ చేసింది. ఈ మెలోడీ సాంగ్ ఏ రికార్డ్ని బ్రేక్ చేసింది ఈగలు పెట్టి సాంగ్ అయితే మామూలు ఉండదంట, ఊర్రా మాస్గా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారికి హీరోయిన్కి నెక్స్ట్ లెవెల్ అయితే మెలోడింగ్ అయితే ఉంటుంది. అంత సాంగ్ని అయితే హైప్ అయితే పెంచుకోవచ్చు. సో ఓజీ సినిమా డే వన్ నుంచే నూట యాభై కోట్ల గ్రాస్ నుంచి స్టార్ట్ అవబోతుంది. పుష్ప టూ ఆల్మోస్ట్ రికార్డ్ అయితే బ్రేక్ చేసే ఛాన్స్ మన తెలుగు స్టేట్ అయితే ఓజీ సినిమాకి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆ క్రేజ్ ఆ మార్కెట్ చూస్తుంటే మామూలుగా లేదు అసలుకి. ఓజీ మూవీ నా నెక్స్ట్ లెవెల్లో హైప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా ఓజీ సినిమా కోసం. ఇప్పుడు వరకు నేను పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో అంటే అప్కమింగ్ మూవీస్లో ఏ సినిమా కోసం ఇంతగా ఎదురు అయితే చూడలేదు. బట్ ఓజీ సినిమా కోసం ఈగర్లీ వెయిటింగ్ నేనైతే. మరి మీరు వెయిట్ చేస్తున్నారా లేరా అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. O G movie day one collection ఎంత రావచ్చు అనేది చెప్పండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డ్రాగన్. డ్రాగన్ అనే ఒక పేరు వింటే చాలు గూస్ బంప్స్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆఫ్టర్ కేజీఎఫ్ సిరీస్ తర్వాత, సలార్ తర్వాత ప్రశాంత్ నీల్ ఇంకా జూనియర్ ఎన్టీఆర్ అన్న తీయబోయే సినిమా అని చెప్పుకోవచ్చు. ఆ మూవీకి టైటిల్ డ్రాగన్ అనేది పెట్టలేదు. బట్ ఆ నుంచి గ్లిమ్స్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని డేస్లో మనకైతే డ్రాగన్ మూవీ నుంచి అప్డేట్ అయితే వస్తుంది. ఫస్ట్ లుక్ అన్నా ఏదో ఒక టైటిల్ కావచ్చు మనకైతే రివీల్ చేసే ఛాన్స్ డ్రాగన్ మూవీ నుంచి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రశాంత్ నీల్ జూనియర్ ఎన్టీఆర్ అన్న కాంబినేషన్ వింటుంటేనే గూస్ బంప్స్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమా ఎప్పుడు నుంచి అయిపోతే నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా రిలీజ్ అవ్వాలి, మామూలుగా ఉండదు. కలెక్షన్స్ అయితే మనకి ఆకాశం కూడా అందదు, ఆ లెవెల్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అప్పో ఎప్పుడైనా రిలీజ్ అని డే వన్ వచ్చేసరికి రెండు వందల కోట్ల గ్రాస్ నుంచి స్టార్ట్ అవబోతుంది. ఎందుకంటే ఆ కాంబినేషన్ చూస్తుంటేనే మెంటల్ మెంటల్ ఎక్కిపోతారు. ఆ లెవెల్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. అదైతే నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. మరి మీరు వెయిట్ చేస్తున్నారా లేరా అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. జూనియర్ ఎన్టీఆర్ అన్న ఇంకా ప్రశాంత్ నీల్ కాంబినేషన్ అనుకుంటూనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఒక డైరెక్టర్ తన ఫ్యాన్ని ఏ విధంగా అంటే తన హీరోని ఏ విధంగా చూపించాలో ఒక ఫ్యాన్స్కి తప్ప ఎవరికైతే తెలియదు అని చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఓజీ మూవీని కూడా అలానే డైరెక్ట్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఓజీ డ్రాగన్ ఈ రెండు ని డైరెక్ట్ చేసింది డైరెక్ట్ చేయబోతున్నారు వాళ్ళ ఇష్టమైన ఫ్యాన్స్ అంటే వాళ్ళ ఇష్టమైన అభిమానులు. ప్రశాంత్ నీల్ జూనియర్ ఎన్టీఆర్ అన్నకి బిగ్గెస్ట్ అభిమాని. మన సుజిత్ గారు పవన్ కళ్యాణ్ గారికి బిగ్గెస్ట్ అభిమాని. వాళ్ళిద్దరూ ఇద్దరిని డైరెక్ట్ చేస్తున్నారంటే ఆ సినిమా ఏ లెవెల్ ఉంటుందో మీ ఇమాజినేషన్‌కి వదిలేస్తున్నా. రికార్డు ముక్క మిగిలుంటే చెప్పండి. ఎందుకంటే వాళ్ళ సినిమాని చూసి వాళ్ళైతే పెరిగిరని చెప్పుకోవచ్చు. ఈ హీరోని ఈ లెవెల్‌లో చూపించలేదు ఈ డైరెక్టర్. కానీ ఈ లెవెల్‌లో చూపించాల్సింది వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒక ఆశ పెట్టుకుంటారు. ఆ లెవెల్ అనే వాళ్ళైతే చూపిస్తారు. దానిలో అయితే నో డౌట్ అని చెప్పుకోవచ్చు. ఇది వీడియో. ఈ వీడియో మీకు డెఫినెట్‌గా అయితే నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చుంటేనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ వేరే వీడియో చేయడానికైతే నాకైతే మోటివేట్ బూస్ట్ అయితే అనిపిస్తుంది. Okay, bye.